చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో Lokaniki Velugu అనే టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న నిరీక్షణ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక మంచి సందర్భాన్ని మనము ధ్యానం చేయబోతున్నాము. అది ఏంటంటే, శ్రమలో క్రైస్తవుడు ఎలా ఉండాలి, శోధనల్లో వచ్చినప్పుడు క్రైస్తవులు ఎలా ఉండాలి, అసలు శోధన జయించాలంటే ఎలాగా, అసలు ఈ శోధనలో మనం ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథంలో నుంచి మనం ఈరోజు ఆలోచించబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. పరిశుద్ధమైన మా తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ కొందనాలు. ఈ సమయంలో కొన్ని ఆలోచనలు ప్రభా వాక్యపు వెలుగులో నుంచి మేము ఆలోచిస్తూ ఉండగా మా ఆత్మీయ జీవితానికి ఎంత మేలుకరంగాను, శరీర జీవితానికి ప్రభా ఆరోగ్యకరంగాను ఉండడానికి సహాయం చేయండి. వింటూ ఉన్న ప్రతి ఒక్కరునైనా ఆత్మీయ సత్యాలు గమనించి ఆత్మలో ప్రభ ఎదగడానికి, ఆత్మీయంగా అభివృద్ధి చెందడానికి, వాక్యానుసారంగా నడవడానికి, వాక్యం వాళ్ళు ఫలించడానికి సహాయం చేయండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఆది కాండంలో చదువుతూ చదువుతూ వస్తున్నప్పుడు నా స్నేహితుడు ఒక అతను, అంతా బాగానుంది కానీ మనుషులందరూ పాపం చేయటానికి దేవుడు ఆ చెట్టేసాడు, చెట్టు లేకుండా ఉంటే భలే ఉండేది అని అంటూ ఉంటే ఆ స్నేహితునితో నేను చెప్పాను, దేవుడు ఎందుకు ఆ విధమైనటువంటి పరిస్థితిని పెట్టాడు అని చెప్పినప్పుడు అతను చాలా సాటిస్ఫై అయ్యి, ఏమండి ఇది మీరు వాక్యంగా చెప్తే చాలా బాగుంటుంది అని ఆ స్నేహితుడు ఒక సలహా ఇచ్చాడు. సరే తప్పకుండా చెప్దాం, మరి నీకెంతగా ఆకర్షించబడింది ఈ వాక్యం, చాలా చక్కగా తెలుసుకున్నావు, నాకు పూర్తిగా అర్థమైంది, అసలు ఈ డౌట్తోనే నేను చచ్చిపోతానేమో అనుకున్నాను, కానీ చాలామందికి ఆ విషయాలు తెలియకుండానే కొంతమంది ఆ డౌట్ అలా ఉండగానే ఎవరు మాకు సరైన విధంగా చెప్పలేదు అని చనిపోతున్నారు అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళ కోసం మంచి ఆలోచన. చూడండి, ఆది కాండంలో దేవుడు ఈ చెట్టేసి ఆదాముని తినొద్దు అని చెప్పాడు. తినదినమున నువ్వు నిశ్చయంగా చనిపోతావు అనేటువంటి విషయాన్ని పెట్టాడు. చెప్పినప్పుడు హవ్వ వెళ్ళింది, పళ్ళు తెంపటం మనకు తెలుసు. ఆ విషయాన్ని మనం ఆలోచించగలిగితే, ఇప్పుడు దేవుడు ఆదాముతో ఈ పండు తినొద్దని ఆదాముతో చెప్పాడా, హవ్వతో చెప్పాడా అంటే అప్పటికి హవ్వ రాలేదు, ఆదాముతోనే చెప్పాడు. ఏమని చెప్పాడు? తిను దినమున నిశ్చయంగా చచ్చిపోతావు, తినొద్దని. ఇప్పుడు ఆదాము హవ్వతో చెప్పుంటాడా చెప్పుండడా? చెప్పే ఉంటాడు ఖచ్చితంగా. ఈ పండు తిను తిను దినమున నిశ్చయంగా చచ్చిపోతాను చెప్పినప్పుడు మరి హవ్వ భర్త మాట వినాలి కదా.
భర్త మాట వింది, తినకూడదు అని అనుకుంది. ఈ లోపల మూడో వ్యక్తి ఒక ఆయన వచ్చాడండి. ఆయనే ఏమంటూ వచ్చాడు తెలుసా? మొట్టమొదట అక్కడ వాక్యంలో ఉన్నది, ఇది నిజమా, దేవుడు ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనా తినకూడనని మీతో చెప్పానా అనగానే ఈవిడేం చేయాలి? దేవుడు చెప్పాడా, భర్త చెప్పాడా? మొత్తానికి విషయం తెలుసు కదా, తెలిసింది కాబట్టి తినకూడదు అని చెప్పింది. అప్పుడు ఏమంటున్నాడు తెలుసా మూడో వ్యక్తి? మీరు చావనే చావరు, మీరు తినండి, మీరు చావరు అనేసరికి ఆవిడ తింది, చనిపోలేదు. ఇప్పుడు దేవుడు చెప్పిన మాట అబద్ధమా? దీన్ని బట్టి చూస్తే దేవుడు అబద్ధం చెప్పినట్ట? దేవుడు చెప్పినటువంటి మాటలు ఎప్పుడు కూడా ఆత్మ ఆత్మ గురించి చెప్తాడు. మనుషులు చెప్పేటువంటి మాటలు, ఈ సాతాను దురాత్మ ఇవి ఎప్పుడు కూడా శరీరాల గురించి చెప్తాయి. కాబట్టి శరీరం చావలేదు. కానీ దేవుడు చెప్పింది ఏమన్నాడు? నువ్వు నిశ్చయంగా చనిపోతావు అంటే దేవుడు మాటలు ఎప్పుడు కూడా ఆత్మ సంబంధమైన ప్రియులారా. కాబట్టి ఆత్మ సంబంధం నువ్వు చనిపోతావు అని చెప్పేసి చెప్పాడు. నువ్వు మన్నే కాబట్టి మన్నైపోతావు అని శారీరకంగా చెప్పాడు. ఈ విషయాలన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, సాతానికి ఎలా తెలుసు? అది నా ప్రశ్న. అపవాది వచ్చి ఇది నిజమా, దేవుడు ఈ చెట్ల ఫలములో దేనినైనా తినకూడదు అని చెప్పాడా అంటే సాతానికి ఎలా తెలుసు? ఆదాము ఏమైనా చెప్పాడా? చెప్పడు. హవ్వ చెప్పిందా? అసలు హవ్వ దగ్గరికే సాతాను వచ్చి చెప్పాడు. రైట్, మంచిది. ఇప్పుడు నా ప్రశ్న, ఇంకో ప్రశ్న ఏంటంటే, దేవుడు సాతానుతో, సాతానా నేను అక్కడ చెట్టు వేశాను, ఆదాము హవ్వని తినొద్దని చెప్పాను అని సాతానుతో ముచ్చటిస్తాడా అని నా స్నేహితుడిని అడిగానండి. అబ్బెబ్బే, దేవుడు ఎందుకు చెప్తాడండి, అలా చెప్పడండి. దేవుడు సాతాన్ని పిలిచి అదిగో నేను చెట్టేశాను అని చెప్తాడా? చెప్పడు అని చెప్పేసి అన్నారు. కొన్ని చాలా చోట్ల ఈ వాక్యాన్ని నేను చెప్తూ ఉన్నప్పుడు ఇదే ప్రశ్న వేసినప్పుడు చాలా మంది క్రైస్తవులండి, మన ప్రభు నమ్మినటువంటి వాళ్ళు కూడా దేవుడు అలా చెప్పడు అని అంటూ ఉన్నారు. కానీ రోమాపత్రికలో మనం చూస్తే వారు దేవునికి తమ మనసులో చోటియ్యనొల్లకపోయారు కాబట్టి వారిని సాతానుకు అప్పగించెను అనేటువంటి మాట అక్కడి వ్రాయబడి ఉంటది. సరే చూద్దాం ఒక్కసారి మనం యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఆరవ వచనం ఒకసారి మనం చూడగలిగితే, దేవదూతలు దేవదూతలు యెహోవా సన్నిధికి నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడగగా అపవాది భూమి మీద ఇటు అటు తిరుగుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునయ్యై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. భూమి మీద అలాంటి వాడు ఒక్కడు కూడా, అంటే భూమి మీద అలాంటి వాడు లేడు, ఎవ్వడును లేడు అని చెప్పినప్పుడు ఇప్పుడు సాతాన్ని పిలిచి దేవుడు మనుషుల గురించి చెప్తున్నాడని అర్థమైంది కదా. అంటే భక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ దేవుడికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే, దేవుడికి దేవుడు భవిష్యత్తు చూడగలడు, వర్తమానం చూడగలడు. వర్తమానం ఆయనకి తెలుసు, భూతకాలంలో జరిగినవన్నీ కూడా దేవునికి తెలిసినవే. అయితే దేవుడు భవిష్యత్తు చూడగలడు. దేవుడు సాతానుతో చెప్తున్నాడు చూడండి ఒక మాట. సాతాను ఏమంటుందంటే, తర్వాత వచ్చిన వాళ్ళు మనం చదివితే సాతాను అంటుంది, తొమ్మిదే, భూమి మీద అతన్ని వంటి వాడు ఎవడు లేడు అంటే తొమ్మిదో వచనం అని అడుగగా అపవాది, యోబు ఊరకనే దేవునిందు భయభక్తులు కలవాడు ఆయన, నీవు అతనికిని అతని ఇంటి వానికిని కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. అంటే భయభక్తులు కలిగినందుకు ఆస్తి కంచె వేశాడు. అయితే సాతానుకి ఉన్న విషయం చెప్పేశాడు దేవుడు, ఇదిగో నీతిమంతుడు యథార్థవంతుడు అంటే. ఇప్పుడు సాతాను ఏమంటుందో తెలుసా? చూడండి, సాతాను ఏమంటుందంటే, నీవు ఒక్కసారి నీ చేయి చాపి, చూడండి పదకొండు వచనం, అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోతాడు అంటే అని చెప్పగా యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తము నీ వశమున ఉన్నది, అతనికి మాత్రం ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి వచ్చేశాడు. ఇతను ఎవరు? ఇతను ఎవరు వచ్చిన వ్యక్తి అంటే, యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్నప్పుడు నలభై దినాలు శోధన, శోధకుడు చేత శోధింపబడ్డాడు ఈయన. అంటే నలభై దినాలు శోధకుడు అనమాట ఈయన. శోధకుడు అంటే శోధించేవాడు. శోధన అంటే ఏంటి చూడండి, శోధన అంటే ఏంటంటే, మనము లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం చూస్తే శోధన అంటే ఏంటో మనకి తెలుస్తుంది. నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే. పుట్టినోట్లో ఏముంటుందంటే శ్రమలలో అని ఉన్నది. అంటే నా శ్రమలలో, శోధన అంటే ఏంటి? శ్రమ. ఇప్పుడు యోబుని ఏమన్నాడు తెలుసా? నీవు ఒక్కసారి ముత్తుని ఎడల నీ ముందే అతడు నిన్ను దూషించి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు అని. శోధన అంటే శ్రమ, కష్టము, బాధ. ప్రపంచంలో ముఖ్యంగా క్రైస్తవులు, క్రీస్తును నమ్మినటువంటి వారిలో కూడా కొన్ని సందర్భాలలో వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెడుతూ ఉంటారు కొంతమంది. కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు దేవుడు నాకేం చేశాడనేటువంటి ప్రశ్న వేస్తారు తప్ప దేవుడు నా మేలు కొరకే అనేటువంటి మాట అనరండి. ఇప్పుడు యోబుకి ఏం జరిగిందో చూద్దాము. యోబుకి ఆస్తి ఉన్నదండి. యోబుకున్నటువంటి ఆస్తి మనకు అక్కడ వ్రాయబడి ఉన్నది. అతనికి ఎంత ఆస్తి ఉందో, ఆస్తిలో ఏం జరిగిందో చూడండి ఒకసారి. యోబు గ్రంథము మొదటి అధ్యాయంలోనే ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలు కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలు ఏడు వేల గొర్రెలు మూడు వేల ఒంటెలు ఐదు వందల జతల ఎడ్లు ఐదు వందల ఆడుగాడిదలు కలిగి బహుమంది పనివారు కలిగి ఉన్నాడు. అయితే ఈ అధ్యాయంలో సాతాను ఏమన్నది? ఒక్కసారి నీ చెయ్యి చాపి అతను మొత్తం అన్నప్పుడు పది మంది పిల్లలు ఒక్కసారే వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారి వాళ్ళు చనిపోయారు. ఆ తర్వాత ఒంటెలు, గాడిదలు, ఎద్దులు ఇవన్నీ కూడా చనిపోయినాయి, గొర్రెలు ఇవన్నీ కూడా కొంత కొన్ని తీసుకెళ్ళిపోయారు. పూర్తిగా ఆస్తి అంతా లేకుండా పోయింది. పని వాళ్ళు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు యోబు గారు యోబు గారు భార్య మాత్రమే మిగిలి ఉన్నారు. అలాంటి పరిస్థితి ఎవరికైనా ఒక్కసారి ఏదైనా ఒక గొర్రె చచ్చిపోతే దేవుడు తిడతారు. కోడి పిల్ల చచ్చిపోతేనండి, ఒక ఆవిడ కారు గుద్దేసి కోడి పిల్ల చచ్చిపోతే కారుని తిట్టింది, దేవుని కూడా తిట్టింది. ఏమండి, పిల్లలు చచ్చిపోతే దేవుడా ఎందుకు తీసుకెళ్ళిపోయావు, భర్త చచ్చిపోతే దేవుడా ఎందుకు తీసుకెళ్ళిపోయావు, దేవుడిని నిందించేవారు అన్నారు. కానీ యోబు ఏమని పలికినాడు చూడండి ప్రియులారా. యోబు గ్రంథం అదే మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో యోబు గారు అన్నీ పోతే ఆయన ఏమంటున్నాడంటే, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి వెళ్ళేదను, యెహోవా ఇచ్చెను ఇవన్నీ, నేను పుట్టినప్పుడు ఇవన్నీ నాకు లేవు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాడు, ఇప్పుడు నాకేంటి బాధ. ఇప్పుడు ఎవరైనా నాకు ఒక వంద రూపాయలు ఇచ్చారనుకోండి, నా జేబులో ఉన్నాయి, ఆ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ వంద రూపాయలు అడిగారు అనుకోండి, ఇచ్చేస్తాను. వాళ్ళు జేబులోంచి లాగేసుకున్నారు అనుకోండి, నాకేంటి బాధ, వాళ్ళు వంద రూపాయలు ఏవి, నాకేం బాధ ఉండదు. ఏమండి, ఆ విధంగా పిల్లల్ని దేవుడిచ్చాడు, గొర్రెల్ని దేవుడిచ్చాడు, ఒంటెల్ని దేవుడిచ్చాడు అని ఆ యోబు గారు అనుకున్నారు. కాబట్టి నేను తల్లి గర్భంలో దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి వెళ్ళేదను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదండి. మరలా యోబు దగ్గర సాతాను దేవుని సన్నిధికి మరలా వెళ్ళింది. దేవదూతలు సందర్భం మరలా వచ్చినప్పుడు అప్పుడు అడుగుతున్నాడండి. ఎవరు? దేవుడు అడుగుతున్నాడు. చూడండి రెండో అధ్యాయం. దేవదూతలు యెహోవా సన్నిధికి నిలుచుటకై వచ్చిన మరి యొక్క దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన యెహోవా నువ్వు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడగగా అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? మరలా అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ యథార్థత వదలక నిలకడగా ఉన్నాడు అనగా, అప్పుడు రెండో లెవెల్కి దేవుడిని ప్రేరేపిస్తుందండి సాతాను రెండో లెవెల్కి. మొట్టమొదటి లెవెల్ ఏంటి? తనకున్నటువంటి పిల్లల్ని, తనకున్నటువంటి ఆస్తిని, తనకున్నటువంటి పని వాళ్ళని, తనకున్న సమస్తము తుడిసేసింది అంతే. తుడిసేస్తే యోబు గారు ఉన్నారు, యెహోవా ఇచ్చును యెహోవా తీసుకొని అన్నారు. మన వాళ్ళలో ఎవరికన్నా ఇలా జరిగితేనండి దేవుణ్ణి చంపేస్తారండి. అంటే దేవుడు చచ్చిపోతాడంటే కాదు, వీళ్ళ భాషలో చంపేస్తారు దేవుడిని, నానా బూతులు తిట్టేస్తారు, నానా రకాలుగా తిట్టేస్తారు అంతే. ఎవరు క్రైస్తవులే. అలా చేయకూడదు కదా ప్రియులారా. యోబు పలికినట్టు ఉత్తమమైతే పలకాలి మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ అప్పుడు రెండో అధ్యాయము ఐదో వచనం, నాలుగో వచనం ప్రియులారా, అపవాది రెండో లెవెల్కి దేవుడితో ఏం చెప్తుందో చూడండి. చర్మమును కాపాడుకొనుటకై చర్మమును, తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తు నరుడిచ్చును కదా. ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును నేను. అందుకు యెహోవా, అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణమును మాత్రం ముట్టవద్దని సెలవిచ్చెను. ప్రియులారా, సాతానికి మన ప్రాణాన్ని ముట్టే అధికారం లేదు. దేవుడు ఇచ్చిన అధికారం ఉంటే తప్ప. యోబు బిడ్డల మీద దేవుడు అధికారం ఇచ్చాడు కాబట్టి అవి చనిపోయినాయి. యోబు మరి గొర్రెల మీద వాటికి అధికారం ఇచ్చాడు కాబట్టి అది పోయింది. దేవుడు కూడా కొన్ని సందర్భాల్లో మనల్ని శోధించడం ప్రియులారా, పరిశోధిస్తాడు, సాతాను శోధిస్తాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? మన ప్రాణం ప్రాణం మాత్రం ముట్టుకోవద్దు సుమా, నీకు అధికారం లేదు. నేను చూడండి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి సమూయేలు రెండో అధ్యాయం ఆరో వచనంలో, జనులను సజీవులుగాను మృతులుగాను చేయవాడు యెహోవాయే, పాతాళమునకు పంపుచు అందులో నుంచి రప్పించువాడు యెహోవాయే, గాయపరచువాడు యెహోవాయే, స్వస్థపరచువాడు యెహోవాయే. కాబట్టి యెహోవా దేవుడు ఏమంటున్నాడు? ఇంకొకసారి నువ్వు చేయి చాపి అతని దేహమును మొత్తిన యెడల అతడు నీ ముఖం ఎదుటనే నిన్ను దూషిస్తాడు. మనుషులందరూ దూషిస్తున్నారు కాబట్టి ఆ దోషంలన్నీ సాతానికి తెలుసు కాబట్టి యోబు కూడా అలాగ దూషిస్తాడని చెప్పేసింది. అయితే యోబు గారు ఏమన్నారు చూడండి కిందకి ఏం జరిగిందో. ఆ అందుకు యెహోవా అతని వశమున ఉన్నాడు, అతని ప్రాణమును ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధిని బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతోనూ యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకా యథార్థత వదలకుండా ఉండువా, దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయములోను ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనాను పాపము చేయలేదు. ఈ భాగాన్ని చూశారు కదా. మన పక్కన ఉన్నటువంటి వాళ్ళు మన భార్య కావచ్చు, ఏమండి భార్య కావచ్చు, స్నేహితులు కావచ్చు, మనం ప్రభువుని నమ్ముకున్నప్పుడు ప్రియులారా, మన కుటుంబాలలో ఎవరైనా చనిపోవచ్చు. అదిగో నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు, మీ అమ్మ చచ్చిపోయింది అదిగో అని పక్కన వాళ్ళు అంటూ ఉంటారు ప్రియులారా. యోబు గారు ఏమన్నారు? దేవుని వలన మనం మేలునైనా, ఏ దేవుని వల్ల మన కీడు మరి పొందడానికి, కీడును అనుభవించడానికి తగమా అన్నాడు. తండ్రి అదిగో నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు, మీ నాన్న చచ్చిపోయాడని పక్కన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళల్లో దూరతాడండి వాడు. ఏమంటాడు తెలుసా? నువ్వు దేవుని నమ్ముకున్నావురా, మీ నాన్న చచ్చిపోయాడు. నువ్వు దేవుని నమ్ముకున్నావు, నీ కూతురు చచ్చిపోయింది. ఏమండి అసలు దేవునికి ఈ కూతురుకు దేవుడు అంటే దేవుడు ఏమన్నా చంపేశాడా? ఏమండి నీకు కావాలని చెప్పేసి ఒక్కసారి ఒకవేళ దేవుడు చంపాడు అనుకో, దేవుడు కావాలని తీసుకెళ్ళాడు అనుకో, దేవుడు దూషిస్తావా నువ్వు? కుమ్మరివాడు కుండ చేస్తాడు, పగలు కొట్టేస్తాడు. ఎందుకు పగలు కొట్టావని నువ్వు అడగగలవా కుమ్మరివాడిని? ఒక కుండను రాజుగారి ఇంట్లో పెట్టేలాగా కూజా చేస్తాడు, పేదవాడి ఇంట్లోలాగా కుండను చేస్తాడు, ఆయన ఇష్టం. కాబట్టి దేవుడు ఏమన్నాడు? ప్రాణం ముట్టుకోవద్దు వెళ్ళన్నప్పుడు కురుపులతో ఉన్నవాడుగా ఉన్నప్పుడు భార్య ఏముంటుంది? దూషించి చచ్చిపో, దేవుని దూషించు అంటే అన్నీ పోయినాయి కాబట్టి. దీని తర్వాత మాట్లాడేటువంటి మాటలు, దీని తర్వాత ఏం జరుగుతుందో, శోధనకు నిలబడితే ఏం జరుగుతుందో తెలుసుకుంటేనండి ఈ మాటలు మీరు మాట్లాడరండి. దీని తర్వాత ఇప్పుడు కొన్ని విషయాలు నేను చెప్తాను. ఆ విషయాలు వింటే శోధనలో ఎంత ఆశీర్వాదం ఉందా అని ఆశ్చర్యపోతారు ప్రియులారా. ఇప్పుడు ఈ రెండు అయిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి, యోబు భార్య ఉంది, దూషించి చచ్చిపోమంది. ఇప్పుడు ఏం జరిగింది చూడండి. కొన్ని విషయాలు నేను మీకు చదివి వినిపిస్తాను. లూకా సువార్తలో శోధన అంటే శ్రమ అని తెలుసుకున్నాం కదా. శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయండి. శోధన శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రియులారా ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి. అలాగే ఎలాంటి శోధనలు మనకి కలుగుతాయి? కొరింథీ పత్రిక మొదటి పత్రిక పదో అధ్యాయము పదమూడు వచనం మనం చూడగలిగితే, మనుషులు సహింపగలిగిన వాటికంటే ఎక్కువగా దేవుడు మనల్ని శోధనలోకి అనుమతించడు. మనుషులు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా అనిపించడు. సహించగలిగిందే మన జీవితంలోకి అనుభవించి నిలబడతాడా నిలబడడా అని చూస్తూ ఉంటాడు ప్రియులారా. ఎలాంటి వారు శోధింపబడతారు? ధనవంతులు అవ్వాలనేటువంటి వాళ్ళు శోధించబడతారు. నేను గొప్ప అవ్వాలి, నేను ఎంతో సాధించాలి, లేదా నాకు కీర్తి ప్రతిష్టలు రావాలి అనేటువంటి వాళ్ళు శోధనలోకి పడుతూ ఉంటారు ప్రియులారా. శోధన వస్తే బాధపడాలా? శోధన వస్తే ఇక కుంగిపోవాలా? శోధనలు ఎలాంటివి వస్తే కుంగిపోకూడదండి. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనంలో మహానందమని ఎంచుకోండి అన్నంత ప్రియులారా. శోధనలు ఎలాంటి శోధనలు వచ్చినప్పుడు మహానందమని ఎంచుకోండి. మనకి ఏదన్నా బాధ వచ్చినా ఏమొచ్చినా శోధనలు కొంతకాలమే ఉంటాయి. ఈ శోధనలు వచ్చినప్పుడు బాధగా అని కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి శోధనలో నుంచి కూడా నిన్ను లేవనెత్తేటువంటి వాడు దేవుడే. శోధన ఎంతకాలం ఉంటుంది? మొదటి పేతురు ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో ప్రియులారా, కొద్ది కాలమే.
ఆ ఏడవ వచనంలో కూడా ఉంటది, ఎలాంటి వారు శోధనలో, ఎలాంటి వారిని దేవుడు శోధనలో కాపాడుతాడు అని ఆలోచించగలిగితే వాక్యాన్ని గైకొన్నటువంటి వారిని ప్రకటన గ్రంథం కూడా మనం చూడగలిగితే ప్రియులారా, మూడో అధ్యాయం పదో వచనంలో ఆయన వాక్యాన్ని గైకొన్నటువంటి వారిని శోధన వచ్చినప్పటికీ కూడా శోధనలోంచి తప్పించగలగటానికి ఆయన సమర్థుడిగా ఉన్నాడు. రోమాపత్రిక ఐదో అధ్యాయము మూడో వచనం మనం చూడగలిగితే, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమల యందు అతిశయపడుడి అని ఉందండి. ఇప్పుడు శ్రమ, ఈ శోధన అంటే ఏంటి ప్రియులారా? పరీక్ష. అంటే దేవుడు యోబు గారికి ఒక పరీక్ష పెట్టాడు. మొట్టమొదటి లెవెల్లో ఏం పరీక్ష పెట్టాడు? ఆస్తి అంతా పోతే యోబు దేవుడు దూషిస్తాడా? దూషించలేదు. ఆ తర్వాత శరీరం కంటే గొప్పగా దేన్ని ప్రేమించరు కదా. ఆ శరీరంలో కూడా వ్యాధిని కలగజేసి చెల్లపెంకుతో గోకునేలాగా ఆ పరిస్థితి కలగజేసినప్పటికీ కూడా యోబు గారు దేవుని దూషించలేదు. భార్య వచ్చి ఇంకా బాగా ప్రేరేపించేసింది, నువ్వు చచ్చిపో, దేవుడు మనకి ఇంత అన్యాయం చేశాడు అన్నప్పటికీ కూడా ఆయన వినలేదు ప్రియులారా. దేవుని వల్ల మన మేలుమేనా మేలునేనా కీడుని పొందతగదా అన్నాడు. ఇప్పుడు అసలైన విషయాన్ని మీకు రివీల్ చేస్తాను చూడండి ప్రియులారా. ఏడవ వచనం నుండి నేను చదువుతున్నాను. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. ఈరోజు మనుషులు కూడా యోబు పలికినట్లు యుక్తమైనటువంటి మాటలు పలకట్లేదు ప్రియులారా. ఆస్తి పోతే చాలు దేవుని దూషిస్తున్నారు. దేవుడు ఇచ్చెను, దేవుడు తీసుకొను అనేటువంటి ఉత్తమమైన మాట నువ్వు ఎందుకు పలకలేకపోతున్నావు? ఏదన్నా నీ ఇంట్లో నష్టం వస్తే దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అనేటువంటి మాట ఎందుకు అనలేకపోతున్నావు? ఒక కోడి చచ్చిపోతే, ఒక గొర్రె చచ్చిపోతే, ఒక ఎద్దు చచ్చిపోతే, లేదా ఇంట్లో ఒక ఎవరైనా చనిపోతే ఉత్తమమైనటువంటి మాట ఎందుకు నువ్వు పలకలేకపోతున్నావు? అంటే యోబుకు ఉన్నటువంటి విశ్వాసము, యోబు పలికినటువంటి ఉత్తమమైనటువంటి మాట నీవు నేను పలకలేకపోతున్నామంటే యోబుని ఒక పక్క, నిన్ను ఒక పక్క తోకలో వేస్తే ఎవరు తూగుతారు? యోబు మనలాంటి మనుషుడే ఏమండి? యోబు మనము సాధారణమైన మనుషులేం కదా. కాబట్టి యోబు మనలాగే శరీర సంబంధంగా ఉన్నాడు కదా, శరీరమైన శరీరాన్ని ధరించినటువంటి మనిషే కదా, అతీతమైనటువంటి శక్తులు ఆయనకేం లేవు కదా. కానీ దేవుడిని నమ్మాడు ఆయన. ఆ మీరు యుక్తమైనది యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు కనుక నా కోపము మీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేలను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు నొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపకుండునట్లు నేను అతనిని మాత్రమే అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడు యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి ఉత్తమమైనది పలకలేదు. ఆ ఆ తర్వాత చూడండి పదవచనం, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడండి. మీరు పలికారు కదా, కాదు నా దేవుడే గొప్పవాడని ఎన్ని చెప్పినా కానీ దేవుడే గొప్పవాడు, దేవుడే గొప్పవాడు, ఎంత చేసినా దేవుడే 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 అంటూ వచ్చాడు. నీవు కూడా అలాగ అనాలి. అలా అనాలని యోబు గ్రంథాన్ని మనకు రాసి యోబు గారి యొక్క జీవితాన్ని మన కళ్ళ ముందు తెరిచిన పుస్తకంలాగా పెట్టాడు ప్రియులారా. దేవుడిని జీవితంలో శోధన అనుభవిస్తే ఏదైనా దేవుడు తనంతటగా తానుగా ఏదన్నా తీసుకుని నువ్వు ఏ విధమైనటువంటి మాట మాట్లాడతావు? యోబు మాట్లాడినట్టు ఉత్తమమైనటువంటి మంచి మాట మాట్లాడతావా, చెడ్డ మాట మాట్లాడతావా అని నీ జీవితంలో కొన్ని రకాల శోధనలకు దేవుడు సాతానుని అనుమతించి, ఒకవేళ ఇంట్లో ఏదైనా మరణం సంభవించవచ్చు, ఏదైనా పోవచ్చు, ఏదైనా జబ్బు రావచ్చు, కానీ ప్రాణాన్ని ముట్టకుండా నీ భక్తిని, నీ యొక్క జీవితాన్ని ఆయన పరీక్షించడానికి అనుమతించినప్పుడు యోబు పలికినట్లు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను అనేటువంటి ఉత్తమమైన మాటను పలికేవాడుగా, పలికే దానవుగా ఉండాలి. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో. పన్నెండవ వచనం, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగెను. మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతడు పెద్దదానికి ఎమీమానియు, రెండవ దానికి కెజయానియు, మూడవ దానికి కరెహంపకనియు ఆ దేశమందంతటను ఆ పేర్లు పెట్టెను. ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు. ఎందుకు? పది మంది పది మంది పిల్లల్ని కనినటువంటి ఆ యోబు గారి భార్య దేవుని దూషించి చచ్చిపో అన్నప్పుడు దేవుడు యోబు భార్యని నిర్దాక్షిణ్యంగా చంపేయచ్చండి. ఎందుకు చంపలేదో తెలుసా? యోబు గారిని బట్టి యోబు గారి భార్య ఎంత గయ్యాళిదైనా, ఒక్క మాట చెప్పేశాను నేను, ఎంత గయ్యాళిదైనా భర్తనే చచ్చిపోమంటది. భర్త చచ్చిపోతే ఇప్పుడు విధవరాలు అవుతుంది, ఈవిడని ఎవరు చూస్తారు? పిల్లలు లేరు. అలాంటి మాటలు మాట్లాడొచ్చా? లోపల ఉన్నాడు ఆడు, మరి ఆడికి అవకాశం ఇచ్చింది, మరి ఏం చేద్దాం? యోబు భార్య పలికినట్లు అది ఉత్తమమైన మాట కాదు. యోబు గారినే చచ్చిపోమంది. ఏ నేను చచ్చిపోతాను అనొచ్చు కదా, ఆవిడ చావచ్చు కదా. ఏమండి ఆవిడ చావదు. కొంతమంది అండి భార్యలు సావరండి, భర్తలు చంపుతూ ఉంటారు. జాగ్రత్త, ఇలాంటి వాళ్ళు మారు మనసు పొందాలా. యోబు కొంతమంది దేవుడు ఉత్తమమైన మాట యోబు గారి భార్య పలకకపోయినప్పటికీ కూడా యోబు గారిని బట్టి ఆవిడ్ని ఆరోగ్యంగా ఉంచాడు, బ్రతికించాడు. ఎందుకో తెలుసా? యోబు గారికి మరలా పది మంది పిల్లలు పుట్టాలంటే అతడు ఆవిడతోనే, ఆవిడ ద్వారానే, ఆవిడ గర్భంలో నుంచే న్యాయంగా రావాలి కాబట్టి, నీతిమంతుడు కాబట్టి. ఆ ఆ దేశమందంట యోబు కుమార్తెలంత సౌందర్యవతులు కనబడలేదంట. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములు ఇచ్చెను. ఇప్పుడు దేవుడు ఆశీర్వదించిన దానిలో సగం ఉంటేనే వాళ్ళు తూర్పు దిక్కులో గొప్పవాడైనప్పుడు ఇంకా ఎంత ఇచ్చాడు చూసారా? కాబట్టి దేవుడు ఆ విధంగా ఆశీర్వదిస్తాడు ప్రియులారా. తర్వాత యోబు నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారులను ఒకటి కుమారుల కుమారులను నాలుగు తరములు చూచెను. యోబు పిమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మరణించెను. ఇప్పుడు యోబు యొక్క ఆశీర్వాదాన్ని నేను ఒక్కసారి చెప్తున్నాను, మీరు లెక్కలు వేసుకోండి ఒకసారి. యోబు గారికి మొట్టమొదట పది మంది పిల్లలు పుట్టారు.
పది మంది పిల్లలు చచ్చిపోయారు. యోబు, యోబు గారి భార్య ఇద్దరే మిగిలారు. శోధనలో సర్వస్వం కోల్పోయారు. కోల్పోయిన తర్వాత ఎడ్లనిచ్చాడు, గాడిదలు ఇచ్చాడు, ఒంటెలు ఇచ్చాడు, గొర్రెలు ఇచ్చాడు, డబుల్ డబుల్ ఇచ్చేశాడు. మరి పిల్లలు కదండి, మరి పిల్లలు డబుల్ ఇచ్చాడంటే ముందు చనిపోయినటువంటి పిల్లలు వాళ్ళు నీతిమంతులుగా, ప్రార్థనా పరులుగా, ఆయన పాపం చేశారేమోనని ప్రతిదినము వాళ్ళు శుద్ధి చేశాడు కదా. ఆ తర్వాత పిల్లలు మళ్ళీ పది మంది పిల్లలు ఇచ్చాడు ఆయన, ముగ్గురు కుమార్తెలు, ఏడుగురు కుమారులు. ఏమండి, మొదటి తరంలో యోబు గారి భార్య, యోబు, యోబు గారి భార్య ప్లస్ పది మంది పిల్లలు. రెండో తరంగా వచ్చేసరికి యోబు గారి పది మంది పిల్లల్ని ఆ వయసులో కనగలిగాడంటే మరి పిల్లలు కనరా? రెండో తరంలో పది మంది పిల్లలు పది మంది చొప్పున కంటే రెండో తరంగా వచ్చేసరికి వాళ్ళు ఎంతమంది అయ్యారు? రెండో తరంగా వచ్చేసరికి వంద మంది అయ్యారు. పది పదులు ఎంత? వంద. మూడో తరంగా వచ్చేసరికి ఆ వంద మంది ఏమండి, ఒక్కొక్కరు కనీసం పది మందిని చొప్పున కన్నా కానీ వంద పదులు ఎంత అండి? మూడో తరంగా వచ్చేసరికి వెయ్యి. నాలుగో తరంగా వచ్చేసరికి చూడండి ప్రియులారా, మరి ఆ వెయ్యి మంది కనీసం పది మందిని కడితే ఎంత, ఎన్ని వేలు వచ్చినాయి? పదివేల మంది. చూసారా, ఆయన గర్భంలో పుట్టినటువంటి వాళ్ళే నాలుగో తరగతి వచ్చేసరికి పదివేల మంది. ఈ పదివేల మంది ఒక్కసారి తాతయ్య తాతయ్య లేకపోతే తాత అని ఒక్కసారి చుట్టుముట్టారనుకో, అమ్మా నువ్వు ఎవరబ్బాయివి, అమ్మా నువ్వు ఎవరబ్బాయి అంటే ఆయన నీ రెండో కొడుకు యొక్క మూడో కొడుకు పుట్టిన నాలుగో కొడుకు పుట్టినటువంటి వాడు నేను ఇలా అన్నారనుకో, ఇదంతా వద్దు, ఒక ఊరూరే యోబు గారిది అయిపోయింది ప్రియులారా. కాబట్టి దేవుని ఆశీర్వాదం అలా ఉంటుంది. ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను ఇచ్చునని ఎరిగి మనం ఓర్పు మరి శ్రమల విషయంలో అతిశయపడాలి, అంతేకాని కృంగిపోకూడదు ప్రియులారా. కాబట్టి యోబును ఆశీర్వదించిన దేవుడు నువ్వు శోధనకు నిలబడితే నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అలా నేను యోబులాగా నిలబడాలి అనేటువంటి వాడుగా దానిగా నువ్వు ఉంటే నీకోసం ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకో. పరిశుద్ధ జయం కలిగిన మా తండ్రి, విన్నటువంటి వాక్యం మా కుటుంబాలలో ఎక్కడైనా మరణం సంభవించినా, ఆస్తి కోల్పోయినా, ఏ సందర్భంలో ఏ విధంగా జరిగినా మమ్మల్ని మేము ధైర్యపరచుకుని యోబు గారిని చూసి తండ్రి గొప్ప ధైర్యాన్ని తెచ్చుకుని యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని అతను ఏ విధంగా అయితే రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడో, నాలుగు తరాలు ఆరోగ్యంగా ఉంటూ నాలుగో తరం వాళ్ళని చూశాడు. మేము కూడా ప్రభు అట్టి ఆశీర్వాదం పొందుకోవడం సాయం చేయండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.
అందరికీ వందనాలు. ప్రియులారా, ఆత్మీయంగా ఈ విషయాలు విని మీరు బలపడాలి. మీరు బలపడ్డారని నమ్ముచున్నాం. తప్పకుండా మా కోసం మీరు మీ విలువైనటువంటి ప్రార్థనలు మా కోసం మీరు ప్రార్థించండి. Lokaniki Velugu అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రపంచానికి అనేకులను బలపరిచేటువంటి కార్యక్రమంలో మీరు కూడా సహకారులుగా ఉండాలని నేను భావిస్తూ ఉన్నాను.
మా గురించి, మా సంఘం గురించి ప్రార్థించండి. మీ గురించి, మీ సంఘం గురించి, మీ సంఘాల గురించి, మీ యొక్క విశ్వాసుల గురించి, ప్రతి ఒక్కరి గురించి మేము ప్రేయర్ చేస్తున్నాము. మీలో ఎవరైనా సరే ఏ విధమైన సందేహాలు ఉన్నప్పటికీ ఉంటే తప్పకుండా ఫోన్ చేయటం ద్వారా, వాట్సాప్ ద్వారా మరి మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మీ గురించి మేము ప్రార్థన చేస్తాము. మా అడ్రస్ మీకు చెప్తున్నాను వినండి. దొర్ల సరోవరము, సాగరం విలేజ్, మాడుగుల మండలము, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా postal address Dasi Shalem Raju Sriharirao, door number fifty one dash six dash ten, Nakkavanipalem, Seethammadhara, Visakhapatnam. ఏదైనా ఉత్తర ప్రత్యుత్తరాలకు మాకు మీరు ఉత్తరం రాయటం ద్వారా, పోస్టల్ అడ్రస్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్లు చెప్తున్నాము, eight six three nine zero one nine four seven two. Phone call చేయడానికి nine eight double six zero double two four nine five ఈ నెంబర్ని సంప్రదించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికి వందనాలు. సెలవు.